తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు నక్షత్రాలకి సంబంధించి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ప్రముఖ Astrolger Suresh Babu గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి మాధురి గారు.
గురుగారు, మరి విశ్వావసునామ సంవత్సరంలో ఈ ఉగాదికి సంబంధించి అలాగే నక్షత్రాలకి సంబంధించి ఎలా ఉండబోతుంది?
సో ముందు మనం విశ్వవసు నామ సంవత్సరం అంటే ఏందో మీనింగ్ తెలుసుకుందామంటే, ఇప్పటిదాకా మనకు నడుస్తూ ఉంది ఏంటంటే క్రోధి నామ సంవత్సరం. క్రోధి అంటే కోపం. సో మనం కనుక గమనించుకున్నారనుకోండి, కొన్ని గవర్నమెంట్లు వెళ్ళిపోయినాయండి, ప్రజలు చాలా కోపంగా ఉన్నారు. మన ఇండియాలోనే కాదండి, మనం వేరే కంట్రీస్లో కూడా కనుక చూసుకుంటే బంగ్లాదేశ్ కానివ్వండి, ఇలాంటి ప్లేసుల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ కూలిపోయినాయి అనమాట. ఆ ప్రజల మధ్య ఒక కోపం లాంటిది రగిల్చేసి జరిగింది. అలాగే నేచర్లో కూడా మన కాలిఫోర్నియాలో ఒక ఫార్టీ కిలోమీటర్స్ పొడవున అడవులన్నీ కాలిపోయినాయి. తర్వాత మనకి కొన్ని కొన్ని పెద్ద పెద్ద జన సమూహం ఉన్న చోట్ల అపశృతులు జరిగి చాలామంది చనిపోవటం జరిగిందనమాట. ఇలా క్రోధి కోపం అనమాట. చూసుకుంటే మనకి ఈవెన్ డే టు డే లైఫ్లో కానివ్వండి, ఎప్పుడు ఒకరికొకరు యాంగ్రీగా కోపంగా మాట్లాడుకోవటం, ఏమవుతుందని భయంగా మాట్లాడుకున్న సిచ్యువేషన్ అప్పటి వరకు ఉందన్నమాట. ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మనకి దీనికి విశ్వవసు నామ సంవత్సరం అన్నారు. ఎందుకు విశ్వవసు అంటే, విశ్వం అంటే యూనివర్స్, ఎవ్రీథింగ్ అంతా అనుకోవాలి యూనివర్స్. వసు అంటే సంపదలు, అంటే ఈ ప్రపంచం అంతా సంపదలతో నిండి ఉంది అన్న మీనింగ్ వస్తుంది.
ఓకే,
అందుకని విశ్వవసు నామ సంవత్సరం అన్నారు.
అంటే ఈ మాటలతోటే ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుండబోతుందని పాజిటివ్ గా అనిపిస్తుందండి.
Perfectly right, perfectly right. అంతేకాదండి, నేను లాస్ట్ ఇయర్ ఉగాది రాశి ఫలాలు కూడా చెప్పాను, ఈ సంవత్సరం కూడా చెప్తూ ఉన్నాను. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఓవరాల్గా ఈ సంవత్సరం అందరి రాశులకు బాగుందండి. టోటల్ పన్నెండు రాశులకు ఎక్సెప్ట్ ఒకటి రెండు తప్ప మిగతా పది రాశులు చాలా బాగున్నాయి. మూడు నాలుగు రాశులు సూపర్ అల్టిమేట్గా ఉంది. అందుకని మా పేరు కూడా చూడండి ఎలా ఉందో, విశ్వవసు నామ సంవత్సరం అని పేరు పెట్టుకున్నారనమాట. అయితే విశ్వం అంటే యూనివర్స్, వసు అంటే సంపద, వసు అంటే నివాసం ఉండటం కూడా వచ్చిందండి. అంటే ఈ విశ్వం చాలా పెద్దది, యూనివర్స్ అంతా చక్కగా ఎక్కడైనా ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, అంతా మందే అన్నట్లు ఫీలింగ్ వస్తుంది. తర్వాత వసు అంటే అందమైన అమ్మాయి అని ఒక మీనింగ్ కూడా ఉందండి. అంటే బ్యూటిఫుల్గా ఇది అంతా బ్యూటీ అయిన నేచర్, నేచర్తో కూడుకొని ఉంది అన్న మీనింగ్ వస్తుంది. బట్ ఏ ప్రకారంగా చూసుకున్నా కానీ ఈ యూనివర్స్ అంటే చాలా పెద్దది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎన్నో ఆపర్చునిటీస్ ఉంటుంది, ఎంతో సంపదతో నిండి ఉంది, అంతా మందే, there is nothing to limit అనమాట. లేదు అన్న ఫీలింగ్ లేదు అన్న ఫీలింగ్ నుంచి వస్తుంది అనమాట. ఇది మనకి యూజువల్గా చూసుకున్నాం అనుకోండి, గొడవలు అయినప్పుడు ఊళ్ళల్లో లేదంటే ఎక్కడ గొడవలు అయినప్పుడు ఒకనొక టైంలో అందరూ వస్తారు. ఎందుకు చిన్న చిన్న వాటికి అరుచుకుంటా ఉంటారు, ఉదయం లెగిస్తే మొహమొహాలు చూసుకుంటా ఉంటాం, మరుచుకునే దేనికి ఏం చేస్తాం, అయ్యింది ఏదో వదిలిపెట్టండి, ఒకళ్ళని ఒకళ్ళని ఎక్స్క్యూజ్ చేసుకోండి, ఇక నుంచి చక్కగా ఉండండి అని ఒక సయోధ్య కుదిర్చి ముందుకు పంపిస్తారు. ఇంకా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎందుకు చిన్న దగ్గర ఆగిపోతారు కొట్టుకుంటాను. ఆ తర్వాత మనకి పెద్ద హొరైజన్ పెరుగుతుంది, అప్పటిదాకా ఉన్న మైండ్ మారిపోతుంది. ఇది కూడా అంతే, ఇప్పటిదాకా గొడవ పడ్డారు, అయ్యిందో అయిపోయింది, విశ్వం చాలా పెద్దది, చాలా ఆపర్చునిటీస్, చాలా రిసోర్స్ ఉన్నాయి, ఎంజాయ్ it గో హెడ్ అన్న దాన్ని కూడా సింబాలిక్గా విశ్వావసునామ సంవత్సరం అండి.
గురుగారు, మరి మూలా నక్షత్రం, మూల నక్షత్రం అంటేనే అమ్మవారి నక్షత్రం. మరి అమ్మవారిలో ఉండే కళలన్నీ కూడా ఆ నక్షత్ర జాతకులకి ఉండనున్నాయంటారా?
ఇది మూలా నక్షత్రం అండి, ఉగ్ర నక్షత్రం అంటారు.
ఓ
ఓకే, దీనికి అధిపతి కేతు, సర్పం, పాము అనమాట. ఆదిదేవత నిరృతి అని చెప్తారనమాట. ఈ నక్షత్రం యొక్క మీనింగ్ ఏమంటేనండి, ఇది మూలం, స్టార్ ఆఫ్ ఫౌండేషన్. అంటే మనం పైన ఎంత గాల్లో మేలగట్టినా ఎంత ఏం చేసినా కానీ కింద లోన మనకు కనపడని చాలా ఉంటాయండి. వాటిని స్ట్రాంగ్గా పెట్టుకోవాలన్నమాట. రూట్స్ అంటారు కదా, రూట్స్ అండ్ ఫ్రూట్స్ అంటారు. మన రూట్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటే ఫ్రూట్స్ కూడా బాగుంటుంది. చాలామంది నాకు ఫ్రూట్స్ లేదు, ఫ్రూట్స్ లేదు, ఫ్రూట్స్ లేదు, చాలా లేదు, గౌరవం లేదు, బాధపడుతున్నాను, ఏడుస్తున్నాను, నాకు ఏం లేదు అని చెప్తూ ఉంటారు. అంటే వాళ్ళ రూట్స్ సరిగ్గా లేదు. రూట్ లెవెల్లో జాగ్రత్తగా పట్టుకోవాలి. మా దగ్గర పరిహారాలు వస్తే ఏం చెప్తాం, రూట్స్ పట్టుకుంటాం. నీ డై లైఫ్ స్టైల్ ఏంటి, ఎన్నింటికి నిద్ర లెగుస్తావు, అసలు నీ లైఫ్ స్టైల్ ఏంటి, ఫ్రెండ్స్ ఏంటి, వాళ్ళు ఏంటి, వీళ్ళేంటి, మైండ్ కరెక్ట్గా ఉంది, ఇవన్నీ పెట్టుకోవాలి కదా. ఆ రూట్స్ స్ట్రాంగ్గా ఉండటానికి ఒక దీక్ష పట్టిస్తాం. నలభై రోజులు ఈ మంత్రం చదువు, ఇది అయిపోయిన తర్వాత ఈ గుడికి వెళ్ళు, ఈ మంత్రం చాంటింగ్, ఈ లైఫ్ స్టైల్ మారిపోతుందండి. ఎప్పుడైతే లైఫ్ స్టైల్ మారిపోతుందో, రూట్స్ స్ట్రాంగ్ అవుతే ఫ్రూట్స్ బాగుంటాయి. కొంతమంది అంటారు, ఏమండి మీరు చెప్పారు కాబట్టి మేము మంత్రం చదువుతున్నాడు ఫ్రూట్స్ బాగుంటాయి. ఫ్రూట్స్ అంటే మంత్రం చదువుకో, రూట్స్ పట్టుకోవాలన్నమాట.
<laughs> ఓకే.
అందుకని ఈ మూలా నక్షత్రం వాళ్ళు ఇల్యూజన్ని, భ్రమల్ని, భ్రాంతుల్ని బద్దలు కొట్టేస్తారు.
ఓ
అందుకని మనకు కొన్నిసార్లు కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు, లేదంటే ఎవరో వచ్చే భ్రాంతులు మనకు కలిగించినప్పుడు, ఈ మూలా నక్షత్రం వాళ్ళు కాసి వాళ్ళ పక్కన వాళ్ళ పక్కన ఒక అరగంట ముప్పై గంట వాళ్ళు కనుక అడిగితే వాళ్ళ భ్రమల్ని భ్రాంతులు మొత్తం కట్ చేసి ఇది నాయన రియాలిటీ అని పంపిస్తారు.
ఓకే, చాలా మంచిది అయితే.
అట్లనే ఉద ఉగ్ర నక్షత్రం వాళ్ళు కొంచెం కోపంగా ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి వాళ్ళు. ఇది మూల నక్షత్రం వాళ్ళు నామ నక్షత్రం కనుక చూస్తుంటే యో ఏ భా భీ అన్న పేర్లంతా కూడాను మనకి మూల నక్షత్రంలో ఉంటారు. ఈ నక్షత్రానికి అధిపతి కేతువు, ఆదిదేవత నిరృతి అని మనం చెప్పుకున్నాం. అయితే ఈ కందాయ ఫలం కనుక చూస్తే ఒకటి సున్నా సున్నా చూపిస్తుందండి. ఒకటి ఉండటం వల్ల వీళ్ళకి ధనలాభం ఉంటుంది ఫస్ట్ జూన్ వరకు. జూన్ జూలై నుంచి అక్టోబర్ వరకు సున్నా రెండో భాగంలో ఉండటం వల్ల ఏమంటే రుణ బాధలు, అవమానాలు ఎక్కువ పడే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత కూడా మళ్ళీ లాస్ట్ నవంబర్ టూ నుంచి కూడా స్కందాయ ఫలం జీరో చూపిస్తుంది కాబట్టి ఇది అగైన్ ధన నష్టము, శత్రు బాధలు కూడా చూపిస్తూ ఉంది. అంటే ఈ నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ ఫోర్ మంత్స్లో ధనలాభం బాగుంటుంది. అక్కడ నుంచి వీళ్ళకి భయం, రుణ బాధలు ఎక్కువగా ఉండి అవమానాలు ఎక్కువగా ఉంటుంది, ధన నష్టం ఉంటుంది, శత్రు బాధలు కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళు వీళ్ళ విషయంలో కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఆ ఫోర్ మంత్స్ త్రీ మంత్స్లో ముందు తెలుసుకోవాలి, ఇట్లా టైం బాగలేదు, అనవసరమైన భ్రాంతులు, ధన నష్టం పోయే అవకాశం ఎక్కువ కాబట్టి ధనం విషయంలో జాగ్రత్తగా పెట్టుకోవడం, ఖర్చు చేయకుండా ఏదైనా ఉంచుకుంటే ఆ టైంలో కానీ ముందు కానీ చేసుకోవాలి. ఆ టైంని పేషెన్సీగా ప్లాన్ చేసుకోవాలి.
తర్వాత మేజర్ గ్రహాలు కనుక మనం చూసుకుంటే గురువు, శని, రాహు, కేతుల యొక్క ప్రభావం ఈ నక్షత్రం మూలా నక్షత్రంలో చూసుకుంటే మూలా నక్షత్రం వల్ల గురువు వల్ల దేహ పీడనం, అంటే వీళ్ళకి శరీరంలో ఎప్పుడు ఏదో ఒక బాధ ఉంటుంది. తర్వాత శని బాగా సంతోషాన్ని ఇస్తూ ఉన్నారు వీళ్ళకి. తర్వాత రాహు పూర్వజన సర్వజన పూజ్యము, అందరి నుంచి గౌరవము రెస్పెక్ట్ తీసుకుంటూ ఉంటారు. కేతు వల్ల హెల్తీగా ఉంటారు. అప్పటిదాకా అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు హెల్తీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. మనం ఏ గ్రహం చూసుకున్న ఒక్క గురువు వీళ్ళకి అనుకూలించదు కాబట్టి మిగతా అన్ని గ్రహాలు చాలా చక్కగా ఉన్నాయి కాబట్టి ఈ గురు గ్రహానికి ఒక్కసారి కొంచెం శాంతులు పూజలు చేసుకుంటే మిగతా అంతా బాగుంటుంది.
ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు గురుగ్రహం?
వీళ్ళకి గురువుకి సంబంధించి గురువారాలు కొంచెం నిష్టగా ఉండటం, గురువారం దక్షిణామూర్తి టెంపుల్ విజిట్ చేయటం, శనగల దానం చేయటం, ఎల్లో కలర్ బట్టలు వాడుకోవటం. తర్వాత గురువులు ఉంటారు కదండి, వీళ్ళకి చదువు చెప్పిన గురువులు ఉంటారు, లేదంటే టీచర్లు కొంచెం రెస్పెక్ట్ఫుల్ పొజిషన్లో ఉంటారు. అలా వంటి వాళ్ళకి వెళ్ళటం, ఒక సన్మానం చేయటం, తర్వాత ఒక శాలువా లాంటిది కప్పటం, వీలైతే వాళ్ళకి చెప్పులు, గడియారం ఇలాంటి దానం చేస్తూ ఉంటే వాళ్ళకి ఒక గిఫ్ట్ లాగా ఇస్తూ ఉంటే బాగుంటుంది. తర్వాత వీళ్ళ ఆశ్రమాలు ఎక్కువగా తిరుగుతూ ఉండాలి. తర్వాత యోగా, మెడిటేషన్ అవన్నీ చేస్తుంటే యాన్షియంట్ స్క్రిప్చర్స్ చదవాలండి మెయిన్. భగవద్గీత, రామాయణము, లేదంటే సుందరాకాండ ఇలా చదువుతూ ఉంటే వాళ్ళకి హెల్త్కి సంబంధించిన విషయాల్లో గురువుకి సంబంధించిన జ్ఞానం ఉండటం వల్ల హెల్త్కి సంబంధించిన వాళ్ళు బాగు దోషాలపై బాగుంటారు. మనకి నర్సరావుపేట దగ్గర కోటప్పకొండ అని ఉంటుందండి, గుంటూరు డిస్టిక్ డిస్టిక్ జిల్లాలో. అక్కడ మేధా దక్షిణామూర్తి ఆ టెంపుల్ని విజిట్ చేసి గురువారం రోజున బృహస్పతికి వాళ్ళు పూజ చేస్తారు గ్రహ దోషం పోవటానికి. అది చేయించుకుంటే చాలా బాగుంటారు. దీంతో పాటు ఎవరైనా పిల్లలు ఎడ్యుకేషన్ సరిగా లేకపోయినా కానీ మేధా సూక్తాన్ని పారాయణం చేసుకోవటం, మేధా దక్షిణామూర్తిని పూజించటం, ఆ మూల మంత్రాన్ని జపం చేయించుకోవటం, ఇవి చేస్తూ ఉంటే పిల్లల దగ్గర నుంచి హెల్త్ విషయం అన్ని విషయాల్లో బాగుంటుంది. వీళ్ళకి ఓవరాల్గా అన్నీ బాగుందండి మా ఈ మూలా నక్షత్రం వాళ్ళకి. ఇన్ కేసు వాళ్ళకి ఏదైనా కనుక స్పెషల్ స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఉంటే పెళ్లి కావటం లేదు, ఇది దానికి ఇండివిజువల్గా జాతకం చూస్తుంటే మనకు తెలిసిపోతుంది. రాహుకేతుల ప్రాబ్లం ఉందా, లేదంటే కుజదోషం ఉందా, లేదంటే సర్పదోషాలు ఇంకా ఏమైనా ఉన్నా ఎందుకు కావటం లేదని మనకు తెలుస్తూ ఉంటుంది. అట్లానే మనకి శుక్రుడు గ్రహం వాళ్ళకి సరిగ్గా పడాలన్నమాట. శుక్రుడు సరిగా ఉన్నారా లేదా ఇవన్నీ చూసుకొని మనం పరిహారాలు చేసుకుంటే చక్కగా ఉంటుంది. ఇంకా ఎవరికైనా కనుక కనపడని ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటే వాళ్ళకి మన్యు పాశుపత అభిషేకం చేసుకుంటే ఇంట్లో గొడవలు అవుతున్నా, అనవసరమైన రోగాలు పాడిపడుతున్నా, ఒకరిని ఒకరిని నిందించుకుంటున్నా వీటి నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే అండి, ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది మనకి.
అందుకనే కదా వేదాలు చెప్పింది, స్తోత్రాలు చెప్పారు, పురాణాలు ఇవన్నీ ఎందుకు చదవాలంటే మనకి ఉన్న ప్రాబ్లమ్స్ కట్ట సొల్యూషన్స్ ఉంటుంది.
మూల నక్షత్రానికి సంబంధించి చాలా విలువైన సమాచారంతో పాటు చేసుకోవాల్సిన పరిహారాలు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.